ఏ వెంకటపురం మీదే?
Komera
Are Venkatapuram అంటే
ఆడవారు వెంకటపురం.
అమ్మారు వెంకటపురం. చెయ్యవు.
వెళ్తుంది వస్తుంది.
ఓ ఫ్యాన్ తాగయ్యా గొడ్డ ఆకళ్ళు తీసే మనకి ఇటు తీయ మాకది రాయ గొడ్డ
దానం చేయలేదా?
చెప్పండి ఆర్కా చెప్ప టీ తాగినట్టుగా
తీయ తీయ తాగినట్టు తీయ.
అటు అటు అంటే అటు
ఓకే అంటే ఒడ్డు మీద నుండి మాట్లాడింది వేరు, లోపలికి దిగి మాట్లాడింది వేరు.
మరి
చెప్తాను రండి.
నాకెందుకే నువ్వు? నేను ఆకు తీస్తానా? నువ్వు ఈడిచినప్పుడు కూడా తీస్తాను ఇల్లే.
నేను ఈడ్చినప్పుడా? ఆ ఈడ్చిన రోజులు పోనాయి.
అది వాట్సాప్ పేరు మళ్ళీ లోపల ఇలా తీస్తాను రేపు మొత్తం రెండు ప్యారీస్ అంటారు తీస్తాను.
మా ఇక్కడ పట్టుకోలే, ఇక్కడ పట్టుకుని లాగలే. మా మెత్తగా సింపుల్గా వచ్చేస్తుంది మాయా.
తెల్ల పడిపో కదా నాయన, తెల్ల జాగ్రత్త.
అదే అదే గట్టిగా పట్టుకో.
తెగ తెగ
చెప్
మాట
అలా తీయ.
నీరు
ఓకే.
పోతే
నిదానం అయిపోతే
ఈ పని మేము ఇలాగ కొందరు ఈ కొందరు చెయ్యరు. పనిలో తేడా ఉంటుంది. ఈ బట్ట తీయాలంటే పని ఉంటుంది అనమాట. ఆ పని బట్టి ఎంత
అలా నీటిలో ఉండేసాక ఈ కాళ్ళు గట్రా కొరిగేస్తాయమ్మా మీకు.
మరేట అందుకే పడిపోయింది.
జీడిమనేదా
అదే అదే మన్మోహన్ జాదుమల్ అది బ్రాండెడ్ మాయా. ఉరుపులు చాలా బాగా పనిచేస్తుంది అది. అది వాడండి.
నీ ఊరికే మాకు ఎంతవరకు పర్లేదు నాకు. నేను ఒడ్డు మీద అడుగు వాడు మేము శటం చేస్తాను దెంగేస్తాను.
ఎప్పుడు పని అనుకో ఇది కాదు, అది కాదు, ఇది పని
కష్టపడిన వాడికి ఎప్పుడైనా రోజు ఉంటుందిలే మాయ, రోజు ఉంటుంది. అది నేను నమ్ముతాను నేను.
ప్రతి సంవత్సరం నేను ఏ పని మీద
మరి భూ మరి భూమిలో ఎలా చేస్తాను?
అదే ఇది పొలం అయిపోయింది కదా, చూడక్కడ
పడి పది మంది మరి నేనే ఇంజక్షన్ చేయడానికి నాకు నేనే చేసుకోవాలి ఇంజక్షన్. ఎవరెవరికి నొప్పులు అంటే నాలుగు మాత్రలు ఇగో వంద రూపాయలు అక్క. నొప్పులు మాత్రలు ఇగో గదిరమ్మకు వంద రూపాయలు. మీరు బాగుండండి. ఇగో ఆ నొప్పులు లేకుండా మీకు నొప్పులు మాత్రలు వంద రూపాయలు, గౌరమ్మ నొప్పులు మాత్రలు వంద రూపాయలు అని.